Welcome to H Today. విజయనగరం జిల్లా రాజాంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా స్థానిక టిడిపి ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ పాల్గొన్నారు.
మన రాష్ట్రం దేశంలోనే ప్రప్రథమ పరిశుభ్రమైన రాష్ట్రంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కలను మనమందరం నెరవేర్చాలని, అందుకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని విద్యార్థులకు ప్రజలకు పిలుపునిచ్చారు కొండ్రు. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా తమ వంతు కొంత సమయాన్ని కేటాయించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడమే కాకుండా స్వచ్ఛత కార్యక్రమంలో స్వయంగా పాల్గొంటారని అందరితో ప్రమాణం చేయించారు కొండ్రు మురళీమోహన్. అనంతరం అన్నా క్యాంటీన్ వద్ద మొక్కలు నాటారు.
రాజాం సంబంధించిన విద్యార్థులు, అలాగే డిపార్ట్మెంట్లు, అలాగే యువజనులు అందరూ కూడా రావడం జరిగింది. దీన్ని ఒక మంచి కార్యక్రమంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఈరోజు పరిశుభ్రంగా ఎలా ఉండాలి, అలాగే ఈ వేస్ట్ని మరి ఎక్కడ పెడితే అక్కడ పడేయకుండా దాన్ని కలెక్ట్ చేసి మళ్ళీ దాన్ని పంపించి దాని ద్వారా మళ్ళీ రీసైకిల్ చేయడానికి కోసం, అలాగే ముఖ్యంగా ప్లాస్టిక్ మరి వాష్రూమ్స్ అవన్నీ కూడా మున్సిపాలిటీ కేర్ తీసుకుంటుంది. ఇంకా ముందుకెళ్తాం. ఇప్పటికే రోడ్లన్నీ కూడా చక్కగా చేయడం జరుగుతుంది. అలాగే రోడ్లు రోడ్లు వేయడం జరిగింది. పరిశుభ్రంగా ఉండడానికి, ప్రజలు అవేర్నెస్ చేయడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి నెల కూడా చేయాలని మరి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు అలాగే ఒక విజన్ నాయుడు కాబట్టి ఇవన్నీ చెప్పడం జరిగింది. ఈ కార్య ఆ కార్యక్రమం.